నాలుగు వందల నలభై మూడవ భాషణం. భక్తుడు: అద్దం ఉదాహరణ దృగింద్రియానికే పరిమితం. జగత్తును ఇతరేంద్రియములతో సైతం తెలియటలేదా? వాని పక్షాన కూడా జగన్మిథ్యాత్వమును రుజువు చేయగలమా?
మహర్షి ఏమన్నా నేను
మహర్షి: సినీ దృశ్యంలో తెరపై ఒక పాత్ర ప్రపంచాన్నంతా పరికిస్తున్నట్లు కనబడుతుంది. దృశ్యంలో కర్తృ విషయములు యథార్థమేమి? ఒక మాయామయమైన వ్యక్తి ఒక మాయా ప్రపంచాన్ని గమనిస్తున్నాడు గమనిస్తున్నాడు.
అక్కడ వరకు చదివి పూర్తిగా చదివి.
భక్తుడు: కానీ ఆ దృశ్యానికి ద్రష్టను నేను కదా? మహర్షి: అవును, నీవే. నీవు, నీ జగత్తు, సినీ పాత్ర, సినీ ప్రపంచం ఎట్టి నిజమో అంతే నిజం.
జరుగుతుందా అనేది రికార్డ్ అవుతుందా? ఇది ఎవరికైనా అర్థమైందా? అర్థం కాదు. ఆయన ఏదో చదివాడు, మనం ఏదో విన్నాం. నేను చెప్తాను మీకు అర్థమయ్యేటట్టు. అద్దం ఉదాహరణ దృగింద్రియానికే పరిమితం. జగత్తును ఇతరింద్రియములతో సైతం తెలియటలేదా? వాని పక్షాన కూడా జగన్మిథ్యాత్వమును రుజువు చేయగలమా? ప్రశ్న స్టాండర్డ్. ఇది ఆషామాష ప్రశ్నలు కాదు. కొంచెం బేసిక్ నాలెడ్జ్ కలిగి ఉంటేనే అర్థమవుతుంది. నాకు ప్రశ్నే అర్థం కాదు. ఏమండి అడుగుతున్న సాధకుడు ప్రశ్న చూడ ఎలా ఉంది స్టాండర్డ్గా. స్వామి భగవాన్ రమణులను అడుగుతున్నాడు. ఆత్మను ప్రతి ఒక్కరూ వేదాంత ఉదాహరణలు చెప్పినప్పుడు అద్దాన్ని తీసుకుంటున్నారు. ఉదాహరణ అద్దమే చెప్తున్నారు. నీవు అద్దములో కనబడుతున్నావు, అద్దములో ఉన్న ప్రతిబింబం నిజమా అబద్ధమా? అబద్ధం. ఆ విధంగా ప్రపంచం కూడా కనబడుతూ ఉన్నప్పటికీ ఇది అద్దములో ప్రతిబింబం వలె అబద్ధమే గాని నిజము కాదు అని ఉదాహరణ చెప్తుంటారు. ఎక్కువగా అదే ఉదాహరణ చెప్తారు. అద్దంలో కనిపిస్తున్నటువంటి ప్రతిబింబం అబద్ధమే, కానీ అది ఉన్నదిలాగా కనిపిస్తుంటుంది. అద్దంలో కనిపించేది నిజంలాగే కనిపిస్తుంటుంది కదా. దీన్ని అడుక్కొక్కసారి దాన్నే ఉదాహరణ చెప్తారయ్యా. అయితే జగత్తును ఇతరింద్రియములతో సైతం తెలియటం లేదా?
ఏనా కంటితో మాత్రమే చూసేదానికి చెబుతున్నారు మీరు. ప్రపంచాన్ని చూస్తున్నాం కదా కన్నుతో, కన్నును మాత్రమే చెబుతున్నారు మీరు. ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి కన్ను ఒక్కటే కాదు కదా, మిగిలిన నాలుగింద్రియాల ద్వారా కూడా ప్రపంచం ఎరుకలోకి వస్తా ఉంది కదా. మరి వాటిని ఉపయోగించి ఎందుకు చెప్పరు? బాగా వినండి. ఇంద్రియాణం నయనం ప్రధానం. చూసేటువంటి ప్రపంచం, చూసేటువంటి జగత్తు అసత్యమనే ఒక చూపును గురించే చెప్తున్నారు మీరు. నాయన బాగా అర్థం చేసుకోండి. ఒక కంటితో చూసేదాని గురించే మీరు మాట్లాడుతున్నారు. కనబడేదంతా యదృశ్యం తన్నస్యం అని కదా మీరు అంటున్నారు. కనబడేదంతా నాశనం అవుతుంది అని కదా మీరు అంటున్నారు. యదృశ్యం అనే దానిలో ఏ ఇంద్రియాన్ని ఉపయోగిస్తున్నారు? కన్ను. దృశ్యం మీకు చెప్పినప్పుడంతా కన్ను ఉదాహరణ చెప్తున్నారు కదా మహర్షి. అయితే ఇంద్రియాలు ఐదు కదా. జగత్తును మనకు అనుభవంలోకి తెచ్చేది కన్ను ఒక్కటేనా? మిగిలిన నాలుగు ఇంద్రియాలు కూడా తెస్తా ఉన్నాయా? మిగిలిన నాలుగు ఇంద్రియాలు కూడా మీ అనుభవానికి వస్తున్నాయి, వాటిని గురించి మాట్లాడరేమి అని అడిగారు. రైట్, మన ఇప్పుడు అర్థమైందా? వారి పక్షాన కూడా, మిగిలిన నాలుగింద్రియాల పక్షాన కూడా జగత్తు మిథ్య అని మనము రుజువు చేయగలమా? నేను అర్థమైందా? కనబడే చూసేటువంటి కన్ను ద్వారానే జగత్తు మిథ్య అని అంటున్నారే, అలానే కన్ను ద్వారా మాత్రమే రుజువు చేస్తామా, లేదా మిగిలిన నాలుగింద్రియాల ద్వారా కూడా జగత్తు మిథ్య అని మనము రుజువు చేయగలమా? రైట్. దానికి మహర్షి చెప్తున్నాడు, అయ్యా నిజమే, నీవు అన్నది కూడా నిజమే. అయితే సినీ తెరపై, సినీ దృశ్యంలోకి నేను చెప్తున్నా, ఒక స్క్రీన్ మీద తెరపై ఒక పాత్ర, ఒక వ్యక్తి ప్రపంచాన్నంతా పరికిస్తున్నట్లు కూర్చొని ఉన్నాడు. చూడండి బాగానండి, సినిమాలో ఒక పాత్రధారుడు సినిమాలో ప్రపంచాన్నంతా పరిశీలిస్తున్నట్లుగా ఆయన కూర్చొని ఉన్నాడు. ఎవరు? ఆ పాత్రధారి. రైట్. దృశ్యంలో కర్తృ విషయములు యథార్థమేమి? ఆ కనబడే వ్యక్తి నిజమా మాయా? మాయే. ఆయన మాయను గురించి ఆలోచిస్తున్నాడు అక్కడ.
కూర్చోనున్న వ్యక్తే మాయ అయితే ఆయన కూర్చొని కనబడుతున్నంతగా జగత్తును చూసి ఈ జగత్తంతా మాయ కదా అని ఆయన ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు అర్థమైందా? సినిమాలో కూర్చోనుండే వ్యక్తే మాయ అయితే ఆయన ఇంకొక మాయను గురించి ఆయన ఆలోచిస్తున్నట్లుగా మనకి సినిమా చూపిస్తున్నాడు, మాయలో మాయ. అలా ఇక్కడ కూడా ఒక మాయామయమైన వ్యక్తి ఒక మాయా ప్రపంచాన్ని గమనిస్తూ ఉన్నట్లుగా మనకు అర్థమవుతున్నది. అంతేనయ్యా, అంతే. కానీ భక్తుడు అడిగాడు, కానీ ప్రభు ద్రష్టను నేను కదా, ఆ కనబడే మాయ కనిపిస్తున్న మాయను గురించి ఆయన అర్థం చే ఆయన ఆలోచిస్తున్నట్లుగా చూస్తున్నది, చూస్తూ ఉండేది నేనే కదా, ద్రష్టను నేను కదా అక్కడ అని అంటున్నాడు సాధకుడు. భక్తుడు అడుగుతున్నాడు. ప్రశ్న అర్థమైందా? ద్రష్టను చూసేవాడిని నేను కదా, మరి నేను సత్యం కదా, సినిమా అబద్ధమే ప్రభు, కానీ చూసే వ్యక్తిని నేను సత్యం కదా అని భగవాన్ రమణులు అడుగుతున్నాడు. దానికి రమణులు ఏమన్నారు? అవును నీవే, నువ్వు ద్రష్టవే, అయితే నీవు నీ జగత్తు సినిమా పాత్రలాగే, నీవు కూడా ఆ సినిమాలో ఒక వ్యక్తి కూర్చొని మాయను గురించి ఆయన ఆలోచించినట్లుగా నీవు కూడా ఈ బాహ్య జగత్తులో నీవు నీ ఆలోచన రెండు కూడా మాయే. నీవు మాయే, నువ్వు ఆలోచిస్తున్న జగత్తు కూడా మాయే. ఎక్కడ? ఈ బాహ్య జగత్తులో. కాకుంటే అది సినిమాలో జరిగింది, ఇది సినిమా బయట జరిగింది, రెండు అంతే. నువ్వు సినిమా కంటే నీ జీవితం ఎక్కువేం కాదురా బాబు. కాబట్టి నీవు నీ జగత్తు సినీ పాత్ర సినీ ప్రపంచం ఎట్టి నిజమో నీవు కూడా అంతే నిజం. అంటే అది నిజమా? కాదు, అది అబద్ధమే, నీది కూడా అబద్ధం. నీవే అబద్ధం అయ్యా. మరి నీవు మాయను గురించి ఆలోచించడం కూడా అది అబద్ధమే. నీవే అబద్ధం అని కదా అంటున్నావు ఇక్కడ. నీవు అని అంటే సత్యమైన నువ్వుగా లేవు నువ్వు ఇక్కడ, మాయయా కూర్చొని ఉండవు. మాయా ప్రపంచాన్ని చూస్తున్నావంటే నీవు మాయా, అక్కడ ఉన్నటువంటిది మాయ లేదు, పరబ్రహ్మమే అనే స్వానుభవానికి వచ్చేంత వరకు నువ్వు సత్యం కాదు.
బాగా వినండి. కనిపిస్తున్న ప్రపంచం సత్యమే అనే యథార్థమైన దృక్పథం కలిగేంత వరకు మనం మాయలోనే ఉన్నాం. కాబట్టి ఏ విధంగా అయితే సినిమాలో ఆలోచిస్తూ ఇంకొక ఆలోచన గురించి చేస్తున్నటువంటి రెండు మిథ్యనే, నీ జీవితంలో నీవు కూడా జగత్తుల గురించి అలా ఆలోచిస్తున్నా ఆ సినిమా దృశ్యం లాగానే అంతే, రెండిటికి తేడా ఏమి లేదు. కాకుంటే అది సినిమాలో జరుగుతున్నది, ఇది సినిమా బయట జరుగుతున్నది నాయన, రెండు అబద్ధాలే అని భగవాన్ ఈ నాలుగు ఇంద్రియాల ద్వారా కూడా మనం జగత్ మిథ్య అని నిరూపించవచ్చు. కంటి చూపుతోనే కాదు, చెవితో విన్నది అబద్ధమే, ముక్కుతో ఘ్రాణించింది అబద్ధమే, జిహ్వతో చూసేది అబద్ధమే, స్పర్శతో మనకు స్పర్శ స్పృశించబడింది కూడా అబద్ధమే అని, ఇది మాయే అని తెలుసుకుంటే చాలు అని మనకు అర్థం చేస్తున్నాడు భగవాన్.